హలో అండి, అందరికీ నమస్తే. మామిడికాయ పులిహార అండి ఎంతో రుచిగా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా చెయ్యండి, బాగుంటుంది. తినటానికి కూడా నిమ్మకాయలతోటైనా చింతపండు కాకుండా ఇలా చేయండి, రుచిగా ఉంటుంది. ఒకసారి వీడియో చూసి చూడండి. 2 మామిడికాయలు పెద్ద సైజు కాయలు తీసుకున్నానండి. అది బాగా చెక్కు తీసుకోవాలి. కేజీ రైస్కి 2 సరిపోతాయండి. అలా బాగా చెక్కు తీసుకోవాలి. పెద్ద సైజు తీసుకొని తీసి పక్కన పెట్టుకొని తురుముకోవాలండి. బాగా తురుముకోండి. అలా తురుముకుంటే ఏంటంటే బాగుంటుందండి. కొంతమంది మిక్సీకి వేస్తారు, కొద్దిగా ఓపిక తెచ్చుకొని అన్నా తురిమితే బాగుంటుందండి. అలా తురుముకొని వేసుకోండి. మొత్తం అలానే తురుముకోవాలి 2 కాయలు. మొత్తం తురిమేసుకొని తురుముకోండి. అలానే మామిడికాయల సీజన్ కాబట్టి ఇప్పుడు ఎక్కువగా మామిడికాయలతోనే చేసుకుంటారండి పులిహార అది. ఈ పునరసకాయలు ఏంటంటే ఎప్పుడైనా దొరుకుతాయండి మనకి. 3 నెలలకు ఒకసారి కాపు వస్తుందండి. బాగుంటాయి. ఈ మా తోటలో అండి, బాగుంటుంది అండి మామిడికాయతోటి పులిహార. చూడండి, మొత్తం అంత వచ్చింది. పక్కన పెట్టుకోండి. నేను 1 కేజీ రైస్ పెట్టుకున్నాను ముందుగానే.
ఫ్రెండ్స్, కేజీ రైస్కి కడిగి పెట్టేసుకోవాలి.
కడిగి చెమ్మ ఉండాలండి, డీసులో చెమ్మ ఉంటే బాగుంటుంది.
ఇలా చేసుకోవాలి.
తుడుచుకుండా ఆమె తినేసేయండి. కలుపుకోవాలన్నా బాగుంటుందండి రైస్ మనకి.
మనం తిరగమాత వేసుకునే లోపల.
1 కేజీ అండి రైస్ అది. మొత్తం డీసులో వేసేసుకొని మనం తిరమాత వేసుకునే లోపల అది ఆరిపోయిద్దండి. అలా ఆరబెట్టుకోండి, ఆరిపోయిద్ది, పొడి పొడిగా బాగుంటుందండి ఆరితే. అలా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ తిరమాత వేసుకోవటానికి కళాయి పెట్టుకొని అందులో ఎక్కువ వేసుకోండి ఆయిల్ అంత వేసుకోండి సరిపడా. మీకు ఆయిల్ ఎక్కువగా తినేవాళ్ళు ఉంటారు, తక్కువగా తినేవాళ్ళు ఉంటారు. ఆయిల్ హీట్ ఎక్కిందాక ఆవాల స్పూను, జీలకర్ర ఒక స్పూన్ వేసుకొని బాగా ఏగనివ్వాలి. పచ్చెనపప్పు మినపగుళ్ళు వేసుకొని అవి కూడా బాగా వేయించుకోవాలి. పప్పులు ఎక్కువగా ఉంటే బాగుంటుందండి పులిహోర అనేది. అవి కూడా బాగా వేయించుకోవాలి ఎర్రడాలుగా.
నెక్స్ట్ ఒక అరకప్పు పల్లీలు వేసుకోండి. అవి కూడా బాగా వేయించుకోవాలి. అవి కూడా బాగా ఎర్రడాలుగా వచ్చేటట్టు వేయించుకోండి. చూడండి, ఏగాలండి, ఏకపోతే పచ్చి వాసన వస్తాయి. బాగా వేగిన తర్వాత ఫ్రెష్గా కరివేపాకు వేసుకోండి. 5-6 రెబ్బలు బాగా మరింత అది కూడా బాగా వేగనివ్వాలి. మొత్తం కలిదిప్పుకోండి. ఒక 10 పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. అవి చీల్చి వేసుకోవాలి మధ్యలోకి, లేకపోతే పేలుతాయి. రెండు రెండు ఎండుమిరపకాయలు వేసుకోండి. ఆప్షనల్ అండి, ఎండుమిరపకాయలు వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఎక్కువ వేసుకుంటే ఏంటంటే కొద్దిగా తినటానికి బాగుంటాయి అండి, నంచుకొని తినటానికి పచ్చిమిరపకాయలు బాగా వేగనివ్వాలి. మరీ ఎర్రటాలుగా అవసరం లేదు, అలా కొద్దిగా మగ్గితే బాగుంటాయి రుచిగా. అలా మగ్గనిచ్చి కొండి సరిపోయిద్ది.
పిల్ల అకౌంట్లో 10,000 వేద్దాం.
సైడ్కి అంతా అనుకోవాలి, మధ్యలో ఉల్లాగా చేసుకోండి.
పిల్ల అకౌంట్లో 10,000 వేస్తే ఎక్కువ.
పసుపు వేసుకోవాలి ఒక స్పూను. కేజీ రైస్కి పసుపు సరిపోయిద్దండి. ఒక స్పూను ఎక్కువైనా బాగుంటుందండి, ఘాటుగా ఉంటుంది. ఒక అర స్పూన్ ఇంగ వేసుకోండి. ఇంగ వేసుకుంటే బాగుంటుంది రుచిగా, మంచి ఫ్లేవర్ ఉంటుందండి ఇంగవ. పులిహోర కూడా బాగా టేస్ట్గా ఉంటుందండి. ఇంగవ కంపల్సరీగా వేసుకోవాలి. నెక్స్ట్ మనం తురిమి పెట్టుకున్న గుజ్జు వేసుకొని బాగా వేసేసుకోవాలి. ఎక్కువసేపు పర్లేదండి, ఒక్క నిమిషం అలా అనేసి తీసేయండి. గ్రేవీ అనేది బాగా పట్టేసిద్ది ఆ గుజ్జు. అలా దాంట్లో తిప్పేస్తే ఏంటంటే మనకి పచ్చి వాసన రాకుండా ఉంటుందండి. జలుబులు పిల్లలు తిన్నా కానీ జలుబు అలా చేయకుండా ఉంటుంది. అలా వేగించుకొని వేసుకుంటే 5 నిమిషాలు చాలండి, ఎక్కువసేపు అవసరం లేదు. వేయించుకొని పక్కన పెట్టుకోండి, అది చల్లారాలి. ఒక్క నిమిషం ఆపేసుకోండి. ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి, అది పట్టిద్దండి. ఇది కూడా బాగా కలిదిప్పుకోండి సాల్ట్ వేసుకొని.
ఆపేసుకోవాలండి. ఆపేసుకుని ఒక నిమిషం పక్కన పెట్టుకోవాలి. ఆరబెట్టుకున్నాం కదండి రైస్, అది బాగా ఆరిపోయింది. దాంట్లో సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. సాల్ట్ అనేది రైస్కి పట్టేటట్టు కలుపుకోవాలి. చూసి కలుపుకోండి. మనం ఆల్రెడీ దాంట్లో వేసాం కాబట్టి గుజ్జులో సరిపోయిద్దండి. కొద్ది కొద్దిగా వేసుకుంటా కలిదిప్పుకోండి, అంతా ఒకేసారి కాకుండా. మనకి ఇలా చేసుకుంటే మన క్యారేజీలకైనా కూరలు లేనప్పుడైనా బాగా తినచ్చండి, బాగా రుచిగా ఉంటుంది. టిఫిన్ చేయకపోయినా అప్పటికప్పటికప్పుడు ఇలా కలిపేసుకొని తినచ్చండి, బాగుంటుంది మామిడికాయ పులిహోర రుచిగా. అది మొత్తం కలుపుకోవాలి. కిందకి పైకి మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. మొత్తం ఉండలు లేకుండా కలుపుకోండి. అలా బాగా కలుపుకోవాలి. సరిపోయింది చూడండి, అలా పొడి పొడిగా వస్తుంది బాగా. మొత్తం అది మీ పక్కన పెట్టుకోవాలండి ఒక 10 నిమిషాలు. బాగా పట్టేసి తెమ్మటే తినకుండా అలా ఒత్తి పెట్టేస్తే బాగా పట్టిద్దండి. తర్వాత సర్వ్ చేసుకోండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మామిడికాయ పులిహోర ఎంతో రుచిగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి చేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ పెట్టండి.